హాయ్ ఫ్రెండ్స్, వెర్రి వెయ్యి విధాలు అంటారు. స్పా థెరపీ రూపంలో ఒక వెర్రితనం బయటపడింది. అఫ్కోర్స్ అది కూడా ఒకందుకు మంచిదేమో. ఈరోజు నవ్వుకోవడానికి క్లబ్లు ఉన్నాయి, అలాగే ఆటలాడుకోవడానికి క్లబ్బులు ఉన్నాయి, పాటలు పాడుకోవడానికి క్లబ్బులు ఉన్నాయి. మరి మనకు కోపం వస్తే కేకలేసుకోవడానికి ఎక్కడున్నాయి? లేవుగా. మనం మన ఆఫీసరు మనల్ని తిట్టచ్చు, అతని బాధ్యత, అతని అధికారం హోదాలో ఉన్నాడు కాబట్టి. అదే అతని కింద పనిచేసే వాళ్ళు ఆయన ఏదైనా అనాలన్నా ఏమీ అనలేరు, కానీ ఊరుకోలేరు. అలాగని మనసులో ఆ బాధంతా, ఆ కోపాన్ని అణుచుకుంటే రకరకాల ఆరోగ్య సమస్యలు వస్తాయి అంటున్నారు. ఇవన్నీ ఫారిన్లోనే పుడుతూ ఉంటాయి ఆలోచనలు. అటువంటి వాళ్ళ కోసమని ప్రత్యేక జైలు అయితే చిన్నపిల్లలకి ఆడుకోవడానికి వాటికి ఎలాగైతే ఏర్పాటు చేస్తారో, అలాగే ఒక ప్రత్యేకంగా ఒక నాలుగు వందల ఎకరాల స్థలంలో ఇలాగ కోపాన్ని అదిమి పెట్టుకుని ఆ కోపాన్ని ఏమీ చేయలేక ఉంచుకున్న వాళ్ళ కోసం ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సెంటర్లో వీళ్ళు ఇష్టం వచ్చినట్టు కోపడచ్చు, అరుచుకోవచ్చు, కేకలేయచ్చు, బూతులు తిట్టుకోవచ్చు. చివరికి ఎవరి మీదైతే కోపాన్ని చూపించాలనుకున్నారో వాళ్ళ బొమ్మ ఎదురుగా పెట్టుకుని, ద్రోణాచార్యుడి బొమ్మ పెట్టుకుని మరి విలువిద్య నేర్చుకున్నట్టుగా మనం మన యొక్క కోపాన్ని తొలగించేసుకోవచ్చు. ఏంటండి ఉపయోగం అని? అలాగే ఆ కోపం బహిరంగంగా చూపించవచ్చు కదా అని అనొచ్చు. చాలా ప్రమాదాలు ఉంటాయి. ఎందుకంటే అక్కడ రకరకాల సమస్యలు ఉంటాయి. కానీ అవతల అధికారి ఎంత గొప్పవాడో, లేకపోతే యజమాని ఎంత గొప్పవాడో, మనం కూడా మనుషులమే కదా, మనకు కూడా కోపతాపాలు ఉంటాయి కదా, మనం కూడా ఉప్పు కారాలు తింటున్నాం కదా. మరి అటువంటప్పుడు వాళ్ళు కోప్పడితే మనం పట్టమేంటి అని అంటే అక్కడున్న ఆర్థిక వ్యత్యాసాల ద్వారా కానీ, హోదాల ద్వారా కానీ, పలుకుబడుల రూపంలో కానీ, లేకపోతే అధికారాల వల్ల కానీ మనం వాళ్ళకి ఎస్ఆర్ అని అనిపించాల్సి వస్తుంది, అనాల్సి వస్తుంది. అటువంటి పరిస్థితుల్లో మనం ఏం చేయగలం? ఏమీ చేయలేం. ఏమీ చేయలేకుండా ఉంటే లోపల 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 కడుపు దుగ్ధ పెరిగిపోయి విపరీతమైనటువంటి బీపీకి, ఇతరత్ర అనారోగ్య సమస్యలకి, ఒత్తిడికి, నైరాశ్యానికి, ఏడుపుకి లోనవుతాం. అవన్నిటినీ పక్కన పెట్టి అక్కడికి వెళ్ళి హాయిగా మనం మన ఏడుపుని, మన తిట్లని, మనం అవతల వాళ్ళ పట్ల మనకు ఉండేటువంటి అపరిమితమైనటువంటి ద్వేషాన్ని చూపించుకోవాలని అంటే ప్రత్యేకంగా కొన్ని ఏర్పాటు చేస్తేనే కానీ ఈరోజు వృద్ధాశ్రయాలు లేకపోతే వివిధ రకాలైనటువంటి ఏర్పాట్లు జరుగుతున్నాయి. అలాగే కోప్పడే వాళ్ళకు కూడా ఒక గంట సేపు రెండు గంటలు వాళ్ళకి టైం ఇస్తారు, టైప్ నేర్చుకున్నట్టు, కంప్యూటర్ నేర్చుకున్నట్టు. ఆ గంటలోనూ వాళ్ళు ఇష్టం వచ్చినంతసేపు కోప్పడి అవతల వాళ్ళని దూషించి వాళ్ళ యొక్క కోపాన్ని తగ్గించుకుని యథావిధిగా నవ్వుతూ మళ్ళీ బయటకు వచ్చి వాళ్ళ యొక్క పనుల్లో హ్యాపీగా ఉండొచ్చు అనేది స్పా థెరపీని స్థాపించినటువంటి వ్యక్తుల ఉద్దేశం. ఆ ఉద్దేశం అఫ్కోర్స్ రాను రాను మన దేశంలో కూడా వస్తుంది. ఎందుకంటే విపరీతమైనటువంటి ఒత్తిడికి, అసమానతలకి, ఆందోళనకి లోనవుతున్నటువంటి.